పితృపక్షంలో పూర్వీకుల శ్రాద్ధం చేయకపోతే ఏం జరుగుతుంది? దీని గురించి నిపుణులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఇక హిందూ మతంలో పితృపక్ష సమయంలో చనిపోయిన పూర్వీకులకు శ్రాద్ధం చేసే సాంప్రదాయం ఉంది. హిందూ పంచాంగం ప్రకారం ఈ పితృపక్షం భాద్రపద మాసంలో పౌర్ణమి తిథి నుంచి అశ్విని మాసం అమావాస్య వరకు ఉంటాయి. పితృపక్ష సమయంలో చనిపోయిన పూర్వీకులకు శ్రాద్ధం చేసే సాంప్రదాయం ఉంది. ఇక ఈ సమయంలో తమ పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు చేస్తారు. పెద్దల ఆత్మ శాంతి కోసం అనేక పరిహారాలను పాటిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో శాంతి, శుభప్రదమైన ఫలితాలు ఉంటాయని నమ్ముతారు. కానీ ఎవరైనా పితృపక్షంలో శ్రాద్ధారాధన చేయకపోతే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వీకుల ఆత్మల శాంతి కోసం వారి వారసులచే శ్రాద్ధం ఆచరించబడడం తప్పనిసరిగా అవసరం అంటున్నారు పండితులు. పితృపక్షంలో చేసే శ్రాద్ధం ద్వారా పూర్వీకుల ఆత్మలు సంతృప్తి చెందుతాయని నమ్ముతారు. పెద్దల పేరు మీద తర్పణం, శ్రాద్ధారాధన చేస్తారు. మరణించిన పూర్వీకుల పేరుతో పూజారులు లేదా పండితులకు నైవేద్యాలు సమర్పిస్తారు. పూర్వీకులు ఇష్టపడే ప్రత్యేక వంటకాలను కూడా వండుతారు. పండితులు లేదా బ్రాహ్మణ జంటను భోజనానికి ఆహ్వానిస్తారు. ఈరోజు సూర్యోదయం సమయంలో పూర్వీకులకు తిల, బియ్యం, ఇతర ఆహార పదార్థాలను నైవేద్యం పెడతారు. పూజ, హావన మరియు దాన చేస్తారు. ఈ సమయంలో ఎటువంటి వేడుకలు నిర్వహించరు. కొత్తగా ఏమీ కొనకూడదని చెబుతారు. గరుడ పురాణం ప్రకారం శ్రద్ధాంజలి ఆచరించకపోవడం వల్ల పితృదోషం వస్తుంది. పితృదోషం కారణంగా కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. శ్రాద్ధం చేయకపోవడం వల్ల వ్యాపారం, పిల్లలు, డబ్బు మొదలైన విషయాల్లోనూ సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి పితృపక్ష సమయంలో పూర్వీకుల శ్రాద్ధ చేయడం తప్పనిసరి అంటున్నారు నిపుణులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.